పేరు
శ్రీమతి తేజస్వి పొడపాటి అనే నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృ సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా
సంస్కృతి సమితి చైర్పర్సన్గా ప్రభుత్వ ఆదేశాలకు
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
పదవి బాధ్యతలు స్వీకరించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారికి మనపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి తరపున అభినందనలు మేడం. ఇప్పుడు సైన్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ గా శ్రీమతి తేజస్వి పొడపాటి గారు. అభినందనలు మేడం. రామకృష్ణరాజు గారిని జ్ఞాపికతో సత్కరిస్తున్నారు రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారు. అలాగే రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారిని జ్ఞాపికతో సత్కరిస్తున్నారు.
ఇదే అన్నపూర్ణమ్మ గారు ఐదేళ్ల క్రితం స్వచ్ఛాంధ్ర అవార్డు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సందర్భంగా నేను ఎప్పుడు సార్ని మైక్ అడుగుతాను, ఎక్కడ ఎంత బిజీ స్టేజ్లో ఉన్నా సార్ ఒక్క నిమిషం మైక్ అని తీసుకునేదాన్ని. అలా తీసుకున్నప్పుడు అన్నపూర్ణ గారు ఎప్పుడు ఆపేస్తారు తేజస్వి గారు, ఎప్పుడు ఆపేస్తారు తేజస్వి గారు అన్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది. అలాంటిది ఈరోజు అన్నపూర్ణ గారు నన్ను పిలవడం అనేది నా ఫస్ట్ అచీవ్మెంట్. ఈరోజు ఈరోజు ఆపరు కదా మీరు నన్ను. Thank you అండి. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఖచ్చితంగా నా గురువులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ అన్న, అలాగే మా ఎమ్మెల్యే జనార్దన్ గారు, ఖచ్చితంగా వాళ్ళ తోడ్పాటు లేకుండా నేను ఇక్కడ లేను అని నమ్ముతూ అది ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారి విజన్కి, ఆయన ఆశయాలకు అట్రాక్ట్ అయిన ఒక మధ్యతరగతి అమ్మాయిని నేను. మీ అందరికీ తెలుసు ఎలాగా మీ అందరి ఇంట్లో మనిషిగా నేను పెరిగాను అన్నది. ఈరోజు ఇది రావడం అన్నది నాకు ఆల్మోస్ట్ ఒక వందల స్టేజ్ల మీద స్పీచ్లు ఇచ్చాను, ఎందరో ఎమ్మెల్యేల గురించి మాట్లాడాను, మంత్రుల గురించి మాట్లాడాను, ఆఖరికి మన ముఖ్యమంత్రి గారి గురించి కూడా మాట్లాడాను. కానీ ఈరోజు నాకు దక్కిన ఈ అరుదైన గౌరవం వల్ల నాకు మాటలు రావట్లేదండి. చాలా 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 ఆనందంగా ఉంది. ఈరోజు ఇది చిన్న విషయం కాదు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ గౌరవం ఇవ్వడం అనేది నాకు తెలిసి కేవలం తెలుగుదేశం పార్టీ ద్వారా, కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే సాధ్యం. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అంటారు, పదవికి ప్రొఫెషనలిజం జోడించాలి అని. అదేవిధంగా తండ్రి బాటలోనే నడుస్తూ కేవలం మాటల్లో యువతని రాజకీయాల్లోకి పిలవడం కాదు, వారికంటూ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. ప్రొఫెషనల్స్లో కూడా పాలిటిక్స్లోకి రావాలనుకునే వారు ఉంటారు, వారందరికీ ఒక వేదిక సృష్టించాలి అని సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఆలోచించిన ఒక ప్రొఫెషనల్ ఉన్నారండి. ఆయన వల్ల ఈరోజు మీ చుట్టూ ఉన్న ఎంతోమంది ప్రొఫెషనల్స్ రాజకీయాల్లో తమ వంతు సేవ చేయడానికి వచ్చారు. వాళ్ళెవ్వరికీ బ్యాక్గ్రౌండ్స్ లేవు, వాళ్ళ తాతలు మినిస్టర్లు కాదు, వాళ్ళ నాన్నలు ఎమ్మెల్యేలు కాదు, వాళ్ళకున్నది ఒకే ఒక్క ఆశయం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలి, ఈ రాష్ట్రానికి మేలు చేయాలి. కానీ మాకు ఆ వారధి కల్పించిన ప్రొఫెషనల్ పేరు నారా లోకేష్. ఆ నారా లోకేష్ గారు ఇచ్చిన ఆ ప్లాట్ఫామ్ వల్ల కొన్ని వందల వేల మంది ప్రొఫెషనల్స్ ఈరోజు పాలిటిక్స్లోకి అడుగు పెట్టగలిగారు. ఈరోజు నాకు వచ్చింది పదవి కాదండి, ఒక బాధ్యత. ఈ బాధ్యత వచ్చింది నా ఒక్క ఒక్కదానికి కాదండి, వీళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ నా ఒక్కదానికి ఇచ్చారు. కాబట్టి ఈ బాధ్యత, ఈ పదవి నాకు వచ్చిందని నేను ఎప్పుడూ నమ్మను. ఇది మా అందరికీ ఇచ్చిన గౌరవంగా నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ప్రొఫెషనల్ తరపున, వారి రోజులో IT employee అంటే ఎంత కష్టపడతారో మీ అందరికీ తెలుసు. పొద్దున్నే తొమ్మిదింటికి ల్యాప్టాప్ ముందు కూర్చుంటే సాయంత్రం తొమ్మిది, పది, ఒకటి, రెండు యుఎస్ టైమింగ్లు, ఈఎస్టీలు, యుఎస్టీలు అన్ని టైమింగుల్లో మాకు వర్క్ ఉంటుంది. ఆల్ టైమ్ ఎంప్లాయీ మేము యాక్చువల్గా. అలాంటి టైంలో కూడా ప్రతిరోజు మాకు ఎలా ఉంటుందో తెలుసండి, రాజకీయాల్లో మీకు ఇదంతా కొత్త అవ్వచ్చు. మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఇక్కడ ఉన్న కోర్ టీమ్ మెంబర్స్ అందరికీ తెలుసు, ప్రతిరోజు గంట కొట్టినట్టు మేము ప్రతిరోజు ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి మీటింగ్ ఉంటుంది. ఏం చేయగలం, ఇంకా ఎక్కువ మంది ప్రొఫెషనల్స్ని దీ ఈ ప్లాట్ఫామ్కి ఎలా దగ్గర చేయగలం. ఇంటర్న్షిప్ ఇందాక దర్శిత్ చెప్పినట్టుగా ఇంటర్న్షిప్ ద్వారా స్టూడెంట్స్ని పాలిటిక్స్లోకి ఎలా తీసుకురాగలం, ఇలా కొత్త కొత్త మార్పులు రాజకీయాల్లో ఎలా తీసుకురాగలం. ఒక్క మాట నిజమండి, ఎంత సరికొత్త ఐడియా అయినా కూడా చంద్రబాబు గారు ఒక్కసారి కూడా మాకు నో చెప్పలేదు. లోకేష్ అన్న తోడ్పాటు మాకు ఎప్పుడూ ఉంది. కాబట్టే ఈరోజు ప్రొఫెషనల్స్ వింగ్ ఇందాకటి నుంచి అందరూ గ్రాటిట్యూడ్ ఈవెంట్ గ్రాటిట్యూడ్ ఈవెంట్ అంటున్నారు. దాని వెనక పన్నెండు వందల మంది చేతులు ఉన్నాయి. పన్నెండు వందల మంది ని ముప్పై రోజులు కష్టపడితే ఆ ఈవెంట్ జరిగింది. ఎంతో కష్టపడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. కాబట్టి నాకు ఖచ్చితంగా ఈ గౌరవాన్ని మా ప్రొఫెషనల్స్ అందరికీ యువత యువతకి ఇచ్చిన ఒక గౌరవంగా నేను దీన్ని భావిస్తాను. ప్రొఫెషనల్స్కి ఇచ్చిన ఒక గౌరవంగా దీన్ని భావిస్తాను. దీన్ని చాలా బాధ్యతగా నేను ఖచ్చితంగా నిర్వహిస్తాను. ఫస్ట్ ఈ పదవి ఆర్ బాధ్యత నాకు రాగానే నేను చేసిన మొదటి పని ఉద్యోగానికి రిజైన్ చేయడం. ఈరోజు నేను టెక్ మహీంద్రా ఎంప్లాయీని కాదు, నోటీస్ పీరియడ్ నడుస్తుంది. ఎందుకు ఉద్యోగానికి రిజైన్ చేయడం అని చాలామంది అడిగారు. శ్రీనివాస్ గారు మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, మా డైరెక్టర్ గారండి కల్చరల్కి. సో చాలామంది ఆశ్చర్యపోయారు ఉద్యోగానికి రిజైన్ చేయడం ఎందుకు అని. చంద్రబాబు గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, ఏ పని చేసినా పూర్తి బాధ్యతతో చేయాలి అని. ఆ సిద్ధాంతాన్ని నమ్మి చేసేది పూర్తి బాధ్యతతో. చిన్ ఇది క్రియేటివిటీ క్రియేటివిటీ అండ్ కల్చర్ అన్నది ఓట్లు రాకపోవచ్చండి, కానీ మనందరికీ చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతిరోజు మనకి మిగతా అవన్నీ యూజ్ అవుతాయో లేదో తెలియదు, కానీ ఏదైనా మంచి పని చేసే ముందు దేవుడికి మొక్కుతాము. మన ఇంట్లో భోజనం ప్ర అన్నం ఎక్కడికి దేశాలన్నీ తిరిగి వచ్చినా మళ్ళీ వచ్చి మన కల్చర్ ప్రకారం మన భోజనం తినకపోతే మన కడుపు నిండదు. కాబట్టి కల్చర్ అనేది మనం ఖచ్చితంగా ఫాలో అవుతాం. ఈ కల్చర్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం, ఈ కల్చర్ని కళలని బ్రతికించాల్సిన అవసరం కూడా అంతే ఉంది. కాబట్టి దీన్ని నేను ఖచ్చితంగా బాధ్యతగా నిర్వర్తిస్తానని చెప్తూనే ఇంకొక విషయం అండి, ఫస్ట్ కల్చరల్ వింగ్ రాగానే అందరూ ఫోన్ చేసి నాకు కంగ్రాచులేట్ చేస్తూనే కల్చర్ ఇచ్చారేంటమ్మా, మన వింగ్ మనకి సంబంధించింది కాదు కదా, IT కానివ్వండి లేదంటే క్లీనింగ్కి సంబంధించింది కానివ్వండి ఇచ్చుంటే బాగుండేదని. మనందరికీ ఇన్స్పిరేషన్ నారా చంద్రబాబు నాయుడు గారు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేశారు, ఆయన సినిమాల్లో లేరు. కర్షక మినిస్టర్గా చేసిన తర్వాత కర్షక పరిషత్ చైర్మన్గా చేశారు. కర్షక పరిషత్ చైర్మన్గా చేసి అందులో మిరాకిల్ సృష్టించారు. మాల్యాద్రి గారు నిన్నే నాకు ఆ విషయాన్ని తెలియజేశారు. ఆయన కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటికీ ఎలా మిరాకిల్ సృష్టించగలిగారో, కల్చరల్ వింగ్ ఖచ్చితంగా ఒక కళలకు సంబంధించిన వ్యక్తికి ఇవ్వచ్చు అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు చాలా విజన్ ఉన్న నాయకుడు అండి. మనందరిలాగా ఆయన ఆలోచించరు, ఆయన దృష్టి చాలా దూరంగా ఉంటుంది. కల్చర్ని విభిన్నంగా మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా మనం కల్చర్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అమరావతి అనేది ఒక కల్చరల్ క్యాపిటల్. దీన్ని మనం కళలని సంస్కృతిని ఖచ్చితంగా క్రియేటివ్గా మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, దీనికి టెక్నాలజీని జోడించాల్సిన అవసరం ఉంది అని ఈరోజు ఒక IT ప్రొఫెషనల్కి ఇది ఇవ్వడం అన్నది చంద్రబాబు నాయుడు గారికి మించి ఎవ్వరూ ఆలోచించలేరు. కాబట్టి నేను దీన్ని చాలా అద్భుతమైన ఒక బాధ్యతగా దీన్ని నా నాకు నా నేను చేయగలిగిన దానికంటే ఒక మెట్టు ఎక్కువే చే చేస్తూ మా అందరి సోదరులు మా సోదరులు అందరి సహాయ సహకారాలతోటి మీ అందరి ఐడియాస్ తోటి ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ, చివరిగా రామ్, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిది ఏది చేయలేమండి. అందులో కూడా నేను ఒక అమ్మాయిగా, అందరూ అమ్మాయి అంటే డిఫరెంట్గా చూస్తారు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా అమ్మాయి అబ్బాయి అన్న భేదం లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఏ ఆశయాన్ని అయితే అనుకుంటున్నారో, దేన్నైతే సిద్ధాంతాన్ని నమ్ముతున్నారో ముందుకు తీసుకెళ్ళాలి అని ఫస్ట్ మా ఫాదర్ ఫౌండేషన్ లే చేయడం, ఆ తర్వాత నాకు అదే విధంగా అమ్మ నాన్న, ఆ తర్వాత మా హస్బెండ్ కూడా అలాగే కోఆపరేటివ్గా రఘురామ్ దొరకడం, అత్తయ్య మావయ్య మీ అందరికీ కూడా పాలిటిక్స్లో అమ్మాయిలు రావడం అంటే అంత ఈజీ కాదండి. పాలిటిక్స్లో అమ్మాయిలు రావడం అంటే అంత ఈజీ కాదండి. ఇంట్లో వాళ్ళు ఎంతో సహకరిస్తేనే నేను ఏదైనా కానీ ఒక్క అడుగైనా కానీ వేయగలను. అదేవిధంగా నా ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఎవ్రీ స్టెప్లో ఈ విజయం నాది కాదండి, మీ అందరిది, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళది. Thank you so much. ఈరోజు మీ అందరూ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు నేను పని చేస్తాను, కష్టపడతాను. చంద్రబాబు గారికి మంచి పేరు తెచ్చే దాంట్లో ఒక చిన్న పాత్ర నేను కూడా ఖచ్చితంగా పోషిస్తాను. ధన్యవాదాలు. జై హింద్.